ఆపదలో ఉన్న వారికి సహాయం చేయటంలో ముందుండాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటంలో ముందుండాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. గురువారం ఆపదమిత్ర వారంటీగా శిక్షణ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటంలో ఆపదమిత్ర సభ్యులు ముందుండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ జిల్లా అగ్నిమాపక సంస్థ ఆధ్వర్యంలో 12 రోజుల పాటు నిర్వహించిన ఆపదమిత్ర వాళ్ళ ఇంటిలో శిక్షణ మోక్షపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. వెంటనే స్పందించి అధికారుల సమాధానం సమాచారం అందించాలని, సహాయం చేయటంలో ముందుండాలని ఆమె అన్నారు. ఆపదమిత్ర సభ్యులు సమాజానికి ఉత్తమ సేవలు అందిస్తారనే నమ్మకం తనకు ఉందన్నారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను 10 మందికి నేర్పించాలని, ప్రజల్లో పాము కాటుకు కుక్క కాటు గురించి కాకుండా చుట్టుప్రక్కల ప్రజల్లో కలిగే ఇబ్బందులు సహాయక సహకారాలు అందించాలని కోరారు. ఆపద మిత్ర వాలంటరీలో వివరాల స్థానిక అధికారులకు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్ర deputy director Anvesh, Chintala Parakala municipal commissioner Venkatesh, Durgabai మహిళా శిశు వికాస కేంద్ర జిల్లా మేనేజర్ శ్రీ సైకాలజిస్ట్ శ్రీనివాస్, శిక్షణ పొందిన ఆపదమిత్ర వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.